అందరికీ నమస్కారం. ఈ మధ్య జరిగిన కొన్ని విషయాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. ఈ గ్రీన్ చీర ఉంది కదండి, మొన్న మధ్య ఒక వీడియోలో కట్టుకున్నాను. ఇది రెండు వేల పంతొమ్మిదిలో మా అక్క కొడుకు కొన్నాడు. అప్పుడు ఒకసారి కట్టుకున్నాను. తర్వాత ఏవో వీడియోస్లో కట్టుకోవడమే తప్ప అప్పటి నుంచి వీడియో కట్టుకోవడం, దాన్ని ఆరబెట్టడం, దాచేయడం ఇదే అవుతుంది తప్ప ఉతికింది లేదు. మొన్న మా అక్కని అడిగాను, నువ్వు ఎలా ఉతికేవా ఆ చీరని, ఇంట్లోనే షాంపూ వేసి ఉతికేసాను అందది. అందుకని ఆ పని చేసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా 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 ఇల్లు ప్రక్షాళన చేయవలసి ఉందండి. ఎన్ని ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయో తెలుసా అండి. ఇవన్నీ దాస్తాను, ఇప్పుడు మరీ అవసరం అనిపిస్తుంది. ఎందుకంటే విహారికి ఏవో ఇస్తూ ఉండాలి కదా, అందుకని ఇవన్నీ దాస్తున్నాను. అంతేకాకుండా ఏంటో అన్నీ బయటపడేసి మళ్ళీ కొత్తవి కొనడం అన్నది నాకు నచ్చదు. ఈ నెయ్యితో వస్తూ ఉంటాయి కొన్ని, తేనెతో వస్తూ ఉంటాయి, అలాంటివన్నీ దాస్తూ ఉంటాను. ఇవి వీటిని చూసి మహాబీర విత్తనాలు అనుకున్నానండి నేను. మహాబీర గింజలు వాడతారు కదా ఆ కాళ్ళలో గుజ్జు పెరగడానికి. ఇంకా ముందుంది మంచి స్టోరీ, పదండి. ఇదిగో ఇది ఆమ్చూరో ఉసిరిపొడో గుర్తులేదండి. ఇవన్నీ హయత్ నగర్ నుంచి వచ్చిన సామాన్లు అనమాట. అమ్మ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి పడి అమ్మ అంటాడు రోహరి. అసలు అట్టే మాట్లాడితేనండి ఇంట్లో ఏది ప్లాస్టిక్ రిలేటెడ్ ఉండకూడదు అంటాడు వాడు. అసలు అలా కుదురుతుందా చెప్పండి ఈ రోజుల్లో? మనం ఎంతగా ప్లాస్టిక్ వద్దు వద్దు అంటే ప్రతిదీ ప్లాస్టిక్ ప్యాకింగే. నూనెలు, పప్పులు, నెయ్యి, ఉప్పు అన్నీ సమస్తం కూడా. అయితే ఎన్నైతే అన్నీ ఒకేసారి ఇన్వెస్ట్ చేసి ప్రతిదానికి స్టీల్ డబ్బాలు కొనుక్కుంటే ఎలా ఉంటుంది అంటాడు. బాగానే ఉంటుందన్నా, కానీ ఇల్లు మారాక ఆలోచిస్తాను, ఎందుకంటే ఇక్కడ అసలే కబోర్డ్స్ లేవు. అయితే స్టీల్ శుభ్రం చేసుకోవడం కూడా సులువు అనుకోండి. ఇక్కడ ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా లేదండి. నిజానికి ఇంట్లో దిగినప్పుడు నాకు ఎన్ని ప్లాన్స్ ఉన్నాయి తెలుసా. మాకేంటంటే షవర్ స్నానం బాగా అలవాటండి. అంటే మీరు చెప్తే నవ్వుతారేమో కానీ బకెట్లో ముంచుకొని స్నానం, మామూలుగా బకెట్తో స్నానం చేసి వేడి నీళ్ళైనా సరే షవర్ కింద చేయకపోతే నాకు మడి స్నానం చేసినట్టు ఉండదు. హయత్ నగర్లో కూడా అలాగే పెట్టించుకున్నాము. వాళ్ళు అన్నారు రెంట్లో కట్ చేసుకోండి అని. అప్పుడు నాలుగు వందల యాభై ఎంతో అయింది. కానీ ఇంక మే నేనేం అనలేదనమాట, పర్వాలేదండి అని, మాకే ఉండిపోతుంది కదండి అన్నారు పాపం వాళ్ళు నిజంగా. అంటే నృహర్ అన్నాడనమాట, పోన్లేండి మేము వెళ్ళేటప్పుడు పీక్కుని పట్టుకెళ్ళిపోతాంలేండి అని. ఇప్పుడు ఇవి చూడండి మహాబీర విత్తనాలు. మహాబీర విత్తనాలు నేను రెండు వేల ఇరవైలో మూడు నెలల పాటు కరోనా కాలంలో మా అక్క వాళ్ళ ఇంట్లో ఉండిపోయినప్పుడు అక్కడ విజయనగరంలో కొన్నవండి. నాలుగు ప్యాకెట్లు తీసుకున్నాను, కేజీ అనమాట మొత్తం. ఇవి సేమ్ మిరపకాయలు, ఇవి కూడా పక్కన పెట్టండి చెప్తాను. ఆ మహాబీర విత్తనాలండి ఇప్పటికీ ఒక ప్యాకెట్ పూర్తిగా అవ్వలేదు, కొన్ని ఒక సీసాలో ఉన్నాయి. ఇదిగో ఇవి చూసారా, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళడానికి అనమాట. నాకున్న శ్రద్ధ మీకు తెలిస్తే నవ్వుకుంటారు, ఆశ్చర్యపోతారు కూడా. నిజానికి అదేం గొప్ప విషయం కాదండి, నాకు నా మీద శ్రద్ధ లేదు అని చెప్పుకోవడం. ఎవరికి వాళ్ళ మీద శ్రద్ధ ఉంటేనే వాళ్ళ జీవితం ఆనందంగా గడపగలరు, వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది.
ఇది మాత్రం చెప్పుకోవడానికి నేనేం బాధపడను, ఎందుకంటే నాకు నా మీద శ్రద్ధ ఉండదు అస్సలు. అయితే తినడం, బట్ట కట్టుకోవడం ఇవన్నీ మానేస్తురా మానేస్తున్నారా అనుకోవచ్చు మీరు. అవన్నీ ఇంక తప్పవండి, ఒకళ్ళ కోసం పిల్లల కోసమైనా చెయ్యాలి. అలాగ అలవాటైపోయింది. ఎందుకో అలాగండి నాకు నా మీద శ్రద్ధ లేనట్టుగా అయిపోయాను నేను. ఏదో భగవంతుడు అలా నడిపిస్తున్నాడు. నిజానికి శ్రద్ధ తెచ్చుకోవాలి అని రోజు రాత్రి పడుకునే ముందు అనుకుంటాను. మళ్ళీ పొద్దున్న లేస్తే మామూలే, యథాప్రకార సిద్ధిరస్తు. ఇంకో విషయం ఏంటంటేనండి, శంకరమ్మ పాపం ఆవకాయ ఏమైనా ఉంటే ఇయ్యమ్మా అని అడిగింది. శంకరమ్మ అన్నీ ఎక్కువేం లేవు, బెల్లం ఆవకాయ ఒకటే కొంచెం ఉంది, చూసారా ఇదే ఉంది అన్నాను. మరి మీకు బెల్లం ఇష్టపడుతుందో ఇష్టపడదో అంటే, నాకు చాలా ఇష్టం అమ్మా ఇయ్యమ్మ, నా కూతురు అడుగుతుంది అంది. నిజంగానండి పాపం ఎప్పుడూ ఏమీ అడగలేదు. నేను మొదట్లో చేరిన కొత్తల్లో ఏమైనా ఇస్తే తీసుకెళ్తావంట, ఏమన్నా తీసుకుపోతా అమ్మా అంది. అప్పటి నుంచి ఏవో వండినవి కూరలు అవే తప్ప పెద్దగా ఆవకాయలు అవి ఇవ్వలేదు. ఎప్పుడు చేసినవి అప్పుడే, పచ్చళ్ళు కానీ మామూలుగా పిండి వంటలు కానీ. సరే ఇచ్చాను, ఈసారి ఎక్కువ పెడితే ఇస్తాలే శంకరమ్మ కొత్తగా పెట్టినప్పుడు అన్నాను. నిజానికి ఒక టీ కూడా అడగదండి, మరి మనసులో ఏముంటుందో కానీ. నేనే ఈ మధ్య ఈ కొత్త ఇంట్లోకి వచ్చిన దగ్గర నుంచి ఇవ్వడం మొదలుపెట్టాను, అంతవరకు ఇవ్వలేదు. ఎందుకంటే నాకు ఈ ఇంట్లోకి వచ్చిన కొత్తల్లో ఆ చలికి నా ప్రాణం పోతుందేమో అనిపించిందండి. ఎప్పుడూ చన్నీళ్ళ స్నానం చేసే నేను పదకొండు గంటలకు కూడా చేయడానికి చాలా బాధపడేదాన్ని, బెంగ పెట్టుకునేదాన్ని. అయితే చెప్పేది ఏంటంటే, శంకరమ్మకి ఈ ఇంట్లోకి వచ్చాక ఆ చలికి పాపం తట్టుకోలేదు, కొంచెం టీ తాగుతుంది కదా అని అప్పటి నుంచి ఇవ్వడం మొదలెట్టానమాట. ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నాను. మరి ఎక్కడైనా టిఫిన్ తింటుందో లేదో తెలియదు కానీ టీ మాత్రం చాలా ఇష్టంగా తాగుతుంది. ఇంకా సమ్మర్లో అడగాలి, టీ తాగుతుందా లేదా మజ్జిగ తాగుతుందా ఇవ్వాలా అని. అంటే ఉదయం కాదులేండి, మధ్యాహ్నం కూడా వస్తుంది కదా అప్పుడు.
వస్తున్నానుండు. హలో, ఏంటి ఎంతసేపు అయింది? ఓహో, అందుకే మిరాజ్కి వెళ్ళమన్నారు పెద్దలు.
ట్రాఫిక్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది చెప్పు నువ్వు.
కొంత నేను చాలా చూశాను.
నువ్వేదో పెద్ద చూసినట్టు చెప్తున్నావు.
ఆ టవల్ తీసి డస్ట్ కాదు వాషింగ్ మిషన్లో పడి. బాగున్నావా? గేట్ వేసుకునిరా. గేట్ వేస్తున్నావా? నేను వేసుకోవద్దా? బాయ్ నాన్న.
ఇదే నీకు సినిమాటిక్గా ఉంటుంది.
లేవు, క్షేమంగా వెళ్ళి లాభంగా రా. నువ్వు వేసిన గేట్ నేను తీయను. బాయ్ నాన్న. ఏమండి వరి పిల్లలు తెచ్చారా ఈ వారమైనా?
చేయలేదమ్మా, తయారీ కాలేదు.
కాలేదు.
ఏమండి ఇక్కడ మీకు విషయం చెప్పాలండి. ఇలాగా నా నవ్వు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారంటే ఎక్కువగా నవ్వితే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారండి, ఆవిడ ఎస్ జానకిలా నవ్వుతావు పిల్ల, ఎస్ జానకిలా నవ్వుతావు పిల్ల అనేవారు. నాకు చాలా ఉక్రోషంగా ఉండేది, ఏంటో అదేం తప్పు మాట అంటే ఆవిడ అన్నదేదో కొంచెం వెక్కిరించినట్టు అనిపించేది అనమాట నాకు. నిజంగా ఆవిడతో పోల్చడం అంటే చాలా గ్రేట్ కదా. అంటే ఎస్ జానకి గారి నవ్వు మీరు అబ్జర్వ్ చేయండి, వేవ్స్లా వస్తుందన్నమాట. ఎస్ జానకిలా నవ్వుతావు పిల్ల, ఎస్ జానకిలా నవ్వుతావు పిల్ల అని అనేవారు. అప్పుడంత నచ్చేది, కానీ తర్వాత కాలంలో నాకు తెలిసింది అదో పెద్ద కాంప్లిమెంట్ అని. అయితే ఏంటంటేనండి, ఈ పేలాలతంతో మళ్ళీ నిన్న ముచ్చట పెట్టుకున్నానమాట. ఇక ప్రతివారం నేను అడుగుతూనే ఉంటాను, మరి ఇంకా మీకు చూపించలేండి, విసుగొస్తుంది కదా. నిన్న కూడా బుధవారం సంతకెళ్ళానమాట. మళ్ళీ దొండకాయలు తీసుకొచ్చాను, అవే ఈరోజు వేపుడు. అయితే కిందటి వారం అంతా క్వాలిటీ బాగులేవు, రేటు కూడా తగ్గింది, అరవై రూపాయలు. డబ్బాల గురించి చెప్తున్నాను కదా, నృహరంటాడనమాట అన్నీ కొనుక్కుందామని. నేనంటాను ప్లాస్టిక్వి మనం మామూలుగా వాడం కదా అంటే, పప్పులు ఉప్పులు డబ్బాల్లో కూడా ప్లాస్టిక్ టచ్ ఉండొద్దు అంటాడు. కొనుక్కుందాంలే నృహరి, ఇంట్లో ఎగ్జాస్ట్ ఫ్యాన్ అవి లేవు కదా, ఇక్కడి నుంచి ఇల్లు మారే ఖచ్చితంగా కొంటాను అన్నాను. అంటే ఏంటంటేనండి, నాకెందుకో అలాగా ఉన్నవాడితో సర్దుకోవడమే నాకు అలవాటండి. అదేం పెద్ద గొప్ప విషయం కాకపోవచ్చు, అవ్వచ్చు, నాకు తెలియదు. కానీ అయితే స్టీల్ డబ్బాలు మాత్రం కొనే ఆలోచన ఉంది. ఏంటి పూర్వం నాకు తెలిసి ఏవేవో కొంచెం హార్లిక్స్ సీసాలు, బూస్ట్ సీసాలు అవి ఉండేవి. మిరపకాయలకు ప్లాస్టిక్ డబ్బా, పప్పులకి కొంచెం కొంచెం పప్పులకి సీసాలు డబ్బాలు మా ఇంట్లో మా నాయనమ్మ దగ్గర, నూనెకి ఒక క్యాను, తర్వాత ఇంకేమిటి బియ్యానికి మామూలుగా డబ్బావో బిందో ఏదో ఉండేది మా ఇంట్లో, గుర్తులేదు. కానీ అవి ఇంతే తప్ప ఇన్ని అవసరాలు ఇన్ని లాంఛనాలు ఉన్నాయండి. నాకైతే విసుగొచ్చేస్తుందండి. ఆ డబ్బాలో ఇంత కొంచెం వస్తువు, ఇంకో వస్తువు మరో డబ్బాలో కొంచెం, ఇవన్నీ దాచలేక సర్దలేక ఈ కాబూలి శనగలు, బఠానీలు, శనగలు, పెసలు ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెడతాను. ఎందుకంటే తరచూ వాడడం లేదు కదా, ఇప్పుడు పురుగు పట్టకుండా ఉంటుందని. అలాగా నాకు సర్దలేక విసుగొస్తుంది. నృహరి మీరు సంసారం ఏర్పరచుకొని, అంటే ఇప్పుడు ఇదంతా కూడా మా సంసారమే అనుకోండి, మన ఇంట్లో కొత్త మెంబర్స్ వచ్చి మీరు కొత్తవేమైనా కొనుక్కోండి, నేను అడ్డు చెప్పను, మీరు సర్దుకుంటేనే. అన్నీ కొనేసి ఎవరో సర్దాలని ఇంటి నిండా వస్తువులు పోయొద్దు. ఇదేనండి ఉన్న వాటితో కంఫర్ట్గా బతకడమే నా సిద్ధాంతం. ఈ పింక్ కాటన్ చీర చూశారు కదా, లాస్ట్ ఇయర్ సమ్మర్లో కొన్నాను. పాపం అది అప్పటి నుంచి అలాగే ఉంది. ఈసారి తప్పదండి, నా పాత కాటన్ చీరలన్నీ కూడా అసలు చూస్తే ఎవరైనా నీకు కొత్తవి కొంటాం అనేటట్టు ఉన్నాయన్నమాట. అవే వాడుతున్నాను, ఎందుకంటే కాటన్లో సుఖం కదా, ఇంట్లో ఉండేవే కదా అని. అయితే ఉన్నాయి కాటన్ చీరలు ఉన్నాయి, అవన్నీ ఇంకా కుట్టుకోవాలన్నమాట. దీనిలో విత్ బ్లౌజ్ వచ్చింది కదా, దానికి లైనింగ్ వేయకపోతే బాగుండదు, ఒక్క వారంలో పది రోజుల్లో పిగిలిపోతుంది, అలా ఉందన్నమాట. అయితే దాన్ని లోపల చీరకు అటాచ్ చేశాను. బ్లౌజ్ వేరే ముందు చూశారు కదా, అది అది తీసుకున్నాను అనమాట. అయితే చిన్న షేడ్ డిఫరెన్స్ ఉందనుకోండి. నిజానికి ఫస్ట్ అండి సేమ్ పింక్ మీద వైట్ డాట్స్ ఉన్నది బ్లౌజ్ చూశాను. కాకపోతే అది సెవెంటీ పాయింట్స్ ఎయిటీ పాయింట్స్ ఉంది అంతే. ఇంకా అది మీరే కుట్టుకుంటారు కదా సరిపోతుందండి అన్నారు. వద్దండి నేను అలా కుట్టలేనని చెప్పి అది వేరే తీసుకున్నాను అనమాట. అయితే అందులో వచ్చిన బ్లౌజ్ బ్లౌజ్ పీస్ ఇలాగ చీరకి జాయింట్ చేశాను, కొంచెం పెద్ద చీర ఉంటుంది కదా అని. పెన్నీ వైజ్ పౌండ్ ఫూలిష్ అనే ప్రోవర్బ్ మీరు వినే ఉంటారు. ఆ సేయింగ్ are proverb నాకు తెలియదు కానీ దానికి పెద్ద ఉదాహరణ అండి. నేను ఎక్కువ వదిలేసి చిన్నవి పట్టుకుంటాను, ఎందుకంటే ఉదాహరణ చెప్తాను మీకు. ఆ చీరకి ఆ బ్లౌజ్ పీస్ అటాచ్ చేస్తే కూడా కొంచెం పెద్దది అయిపోతుంది. నా ప్లాన్ చూడండి, ఆ బ్లౌజ్ పీస్లో కొంత భాగం కట్ చేసి అది ఫాల్లా కుట్టిద్దాం ఆ చీరకి అని. కానీ ఆలోచిస్తే నాకు అది కొంచెం అది పెద్ద వర్కౌట్ అయ్యి అందులో సులువేం కనిపించలేదనమాట. అది కట్ చేయాలి ఫాల్ లెంగ్త్లో, దాన్ని ఫాల్ మొత్తం రెండు వైపులా మడిచి కుట్టుకోవాలి, దాన్ని మళ్ళీ చీరకు అటాచ్ చేయాలి. ఇదంతా అవసరమా నాకు ఒక పదిహేను రూపాయల కోసం అనుకున్నాను. చక్కగా ఫాల్ తెచ్చాను, కుట్టేశాను. ఇవండి మరి ఇప్పటి వరకు జరిగిన విషయాలు. మళ్ళీ మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుంటాను మీ అందరినీ. అంతవరకు అందరికీ నమస్కారం.